అమ్మాయా, ఆఫీస్కి వెళ్ళిపోతున్నావా? ఇవాళ లచ్చి వస్తుంది, 9 నెలల కడుపు కదా, ఇక్కడే పురుడు వద్దామనే.
మీ తమ్ముడితో చెప్పండి.
ఆడే రమ్మని ఉత్తరం ముక్క రాశాడు, నీతో చెప్పలేదా? ఒరే గోపే, మీ అక్కయ్య వచ్చిందిరా.
జాగ్రత్త దిగమ్మా, జాగ్రత్త దిగు. నీ అత్తయ్య.
ఏ అత్తయ్య, బాగుండావా?
ఆఫీస్కి వెళ్తున్నావా?
అనే వెళ్తున్నాను.
బాగుండావా అమ్మా? బాగున్నాను. ఏరా, బాగా చదువుకుంటున్నావా? మీ ఆయన రాలేదేంట? ఊడుపులు కందా. ఆడే రమ్మని ఉత్తరం ముక్క రాశాడు, నీతో చెప్పలేదా?
మాయా, సినిమాకి తీసుకెళ్తానన్నావు, తీసుకెళ్ళవా?
ఏమా
ఏరా, నువ్వు కూడా సినిమాకి వస్తున్నావా?
అరుణ, లక్ష్మి సినిమా చూడాలంటుంది, నువ్వు కూడా రెడీ అవ్వు, అందరం కలిసి వెళ్దాం.
నేను రాలేను, నా తలనొప్పిగా ఉంది.
అదే తగ్గిపోద్ది, ఒకరికొకరు తోడుంటారు, ముగ్గురు కలిసి వెళ్ళంటే.
ముగ్గురు అక్కర్లేదు, తోడికి ఇద్దరు చాలు.
పోలే మాయా, వద్దులే.
ఎందుకమ్మా, ఆమె రాకపోతే దీపం వెలిగించినంత మాత్రాన చీకటి పట్టం ఆగదు. రా, మనం వెళదాం.
అమ్మా మాయా, ఆసుపత్రికి తీసుకెళ్ళారు. ఇప్పుడే కడుపులో పోడొస్తే రిక్షాలో తీసుకెళ్ళారు.
మన బాస్ గారి తాళ్ళ
కొలాసుకున్నా అమ్మాయా? అమ్మాయా, నీ పుణ్యమా అని ఊరు వస్తున్నాం. మీకు ఇక్కడ దొరకని అన్ని పట్టుకొచ్చాం.
నా కావం తోటలో కాచి అట్టుకొచ్చాను.
ఆసుపత్రికి వెళ్దామా అమ్మాయ్యా?
నా పనుంది, మీరు వెళ్ళండి.
Hello, yes please, yes please hold and.
Yes, 1 minute. Aruna garu, call for you.
Hello,
నేను భాస్కర్ని మాట్లాడుతున్నాను. లక్ష్మికి బాబు పుట్టాడు. సాయంత్రం ఆఫీస్ నుంచి వెళుతూ ఒకసారి హాస్పిటల్కి వచ్చి చూసి వెళ్తావా?
తర్వాత చూస్తాను. సాయంత్రం అత్తయ్య గారింటికి వెళ్ళాలి.
మంచిది అమ్మాయా.
ఏంటి ఎక్కడికి?
మనుషులు ఉండే చోట.
ఏం జరిగిందన్నా?
ఏం జరిగిందా? రెండు కళ్ళు పెట్టి చూడండి.
ఏం జరిగింది? ఏం జరిగిందో చెప్పకుండా మాట్లాడకుండా ఏంటిది?
రండి. ఏమిటిది ఏమిటిది? ఇది ఇల్లా వల్ల కాడా? ఇలా తాగి తందనాలాటానికి నా ఇల్లా దొరికిందా?
అమ్మా, వాళ్ళు తెలియక ఏదో పని చేసి ఉంటారు. అలవాటు కాగలేక తాగారమ్మా. నీకెప్పుడు తాగరమ్మా, నా తమ్ముడి మీద వచ్చేది చెప్తున్నా. అమ్మాయా, నువ్వు వెళ్ళబాకు అమ్మాయా.
ఈ నరకంలో నేను ఉండలేను.
అరుణ, వాళ్ళు ఏదో తెలియక తప్పు చేశారు, ఇంకెప్పుడు చేయకుండా నేను చూస్తాను. ప్లీజ్ నువ్వు వెళ్ళదు, ప్లీజ్.
వద్దులేండి, నేను అందరికి అడ్డైపోయాను. నేనంటూ లేకపోతే ఎవరికి ఏం చెప్పాలి?
అరుణ, ఎందుకే ఆవిడని బతిలాడతావు? ఆవిడకున్న సభ్యత సంస్కారం మనకెక్కడ ఉన్నాయి? వాళ్ళు తాగే కనీసం ఇంట్లో అయినా పడి ఉన్నారు. ఆవిడ తాకుండా వీధి చిక్కింది. వెళ్ళనే.
వాళ్ళ దారికి నువ్వు వెళ్ళవలసిందే తప్ప వాళ్ళు నీ దారికి రారు.
వాళ్ళ దానికి ఇదిపోవలసిన కర్మ ఏమిటండి? ఏమక్కర్లేదు. కొన్నాళ్ల పాటు అతగాడి లెక్క లేకుండా ఇక్కడే పడి ఉంటే అప్పుడు తెలిసి వస్తుంది పెళ్ళాం కావాలో అత్తంత మనుషులే కావాలో. రామారా.
అల్పుడెప్పుడు వల్కున సజ్జనుడు బల్కు చల్లగా.
అత్తయ్య, ఏమా
ఇదిగో.
ఏమిటి
జీతం?
మొత్తం అంతా నాకెందుకే తల్లి?
ఈ నెల రోజులు ఇక్కడ ఉండే తిన్నాం కదా అత్తయ్య, అక్కడుంటే మాత్రం ఖర్చు కదా.
పెదవది వద్దన్నా వినవు కదా, చీపురు చేత్తో ఎందుకులే.
అరుణ, వాళ్ళంతా రేపు వెళ్ళిపోతున్నారు. ఒట్టి చేతులతో ఎలా పంపించడం అని.
నీ పంపించమన్నానా?
అది కాదు అరుణ, లక్ష్మికి మొదటి కాన్పు. వాళ్ళ అత్తగారు వాళ్ళు ఏమైనా అనుకోవచ్చు. అందుకని బాబుకో చిన్న గొలుసు, లక్ష్మికో చీర పెట్టి పంపిద్దామని.
దానికి నా అనుమతి కావాలా?
నీతో చెప్పాలిగా.
అన్నీ చెప్పే చేస్తున్నారా?
ఏం చెప్పలేదు?
ఆలోచిస్తే మీకే గుర్తుకొస్తుంది.
లక్ష్మిని తీసుకొచ్చిన విషయమేగా.
ఏ విషయం అయితే నాకు ఎందుకులేండి. నేను ఒక దాన్ని ఉన్నాననేది నెల రోజుల తర్వాత గుర్తుకొచ్చింది.
నీకొక ఇల్లు ఉందనేది నెల దాటినా గుర్తు రాలేదుగా.
అది నా ఇల్లు కాదు, ధర్మసత్రం.
అరుణ,
నా ఇల్లు అయితే నాకు విలువ ఉంటుంది, స్వతంత్రం ఉంటుంది, గౌరవం ఉంటుంది. ఆ ఇంట్లో నాకేమీ లేవు.
లేవు లేవు అంటే రావు అరుణ. ఏదైనా మనం ఇచ్చినప్పుడే ఎదుటి వాళ్ళ నుంచి తీసుకోగలం.
అంటే ఎదుటి వాళ్ళని గౌరవించడం నాకు చేత కాదనేగా?
చేతనైన దానివైతే వాళ్ళ ముందు నన్ను అగౌరవపరిచి ఇక్కడికి వచ్చేదానివే కాదు.
నిజమే, అక్కడే ఉండి వాళ్ళని బయట పంపిస్తే అప్పుడు మీ గౌరవం ఉండేది. అయినా ఇవన్నీ నాకెందుకు? ఇష్టమైంది పిలిపించుకున్నారు, ఇష్టం వచ్చింది పెట్టి పంపించండి.
అలాగే పంపిస్తాను, కానీ నాకు కొంచెం డబ్బు కావాలి.
ఓహో, మీరొచ్చింది నా డబ్బు కోసం అన్నమాట.
ఏమైనా అనుకో, నాకు 200 ఇవ్వు.
లేదు, అత్తయ్యకి ఇచ్చేశాను.
అరుణ,
నెల రోజుల నుంచి నేను నా బిడ్డ వాళ్ళ మీద పడి తింటున్నాం. మీరు లక్షాధికారులు వెనక ఎంతమందినైనా పోషిస్తారు, కానీ మా వాళ్ళకి ఆ శక్తి లేదు. అందుకే డబ్బిచ్చి ఇంట్లో పూటగుళ్ళు తింటున్నాం.
ఎందుకే పిచ్చి పిల్ల అంత ధైర్యంగా మాట్లాడి వెళ్ళిపోయాక ఏడుస్తావే?
చూసావత్తయ్య, చూసావా? మీరొచ్చింది నా డబ్బు కోసం అంటే కాదు, నీ కోసమని ఒక్క మాట అన్నారేమో. ఎంతగా మారిపోయారత్తయ్యా.
పిచ్చిదాన, మారిపోవడం కాదే, మేడిపండు పైకి చాలా బాగుంటుంది, లోపల చూస్తేనేగా అసలు సంగతి తెలిసేది. ఇప్పటికైనా అర్థమైందా అతగాడి స్వభావం? వెధవది, ఈ రోజుల్లో లక్షణంగా పెద్దవాళ్ళు చేసిన పెళ్లిళ్లే దిక్కు లేకుండా పోతున్నాయి. మొగుణ్ణి పెళ్ళామో పెళ్ళాన్ని మొగుడో వదిలేస్తూనే ఉన్నారు. ఎవరి జాగ్రత్తలో వాళ్ళు ఉండటం మంచిదమ్మా.
వెళ్ళరామ్మా, మీ మామయ్య చేత కానివాడు, ఏమీ చేయలేనివాడు, ఏమీ ఇవ్వలేనివాడు. ఆడపిల్లని పుట్టింటి నుంచి పురుడు పోసి పంపించేటప్పుడు కావిళ్లతో పంపిస్తారు, నేను కన్నీళ్లతో పంపిస్తున్నాను. అమ్మా, నేను భగవంతుడు చల్లగా చూస్తాడు. వెళ్ళి.
ఏంట్రా పిచ్చి సన్నాసి, తల్లిని బిడ్డని ఇద్దరిని సుఖంగా ఇంటికి పంపిస్తాండా, ఎందుకంటే ఇంకేం కావాలరా? కానీ మేం మాత్రం నిండు కుండలాంటి నీ కాపురాన్ని పగలగొట్టి మరీ వెళ్తుండవురా.
పగలగొట్టింది మీరు కాదే, ఆ నిండు కుండను మోసుకెళ్లే రెండు కాళ్ళు కలిసి వెళ్ళాలి. అందులో ఏ కాలు వెనక్కి లాగినా ఆ కుండ పడకపోదు, పగలకపోదు.
ఈ పిచ్చి అన్ని నీ బుర్రలో ఎట్టుకుని మేము వెళ్ళాక ఆ అమ్మాయిని ఏమో అనమాక. అరే మేము వెళ్ళగానే ఆ అమ్మాయిని తీసుకురా. ఊ అంటే కాదురా, నా మీద ఒట్టెట్టు, నేను సచ్చినంత ఒట్టని చెప్పు.
తప్పకుండా తీసుకొస్తాను.
వస్తాను మాయా.
నువ్వు కూడా వెళ్తున్నావుట్రా?
నేనే రమ్మన్నాను రా. వాళ్ళు ఎంతైనా కానీ నా చేతి కింద లేకపోతే నాకు చాలా ఇబ్బందిగా ఉంది.
లేదు లేదు, వాడు ఎక్కడే ఉంటే మా ఇద్దరి మధ్య ఇబ్బంది అని నువ్వు తీసుకెళ్తున్నావు అంతేగా.
మీ ఇద్దరు చల్లగా ఉంటే మాకు అంతే చాలరా. రేపు రేపు పోయాక వాటి నువ్వేగా చూడాల్సింది.
బాబుగారు రిక్షా తీసుకొచ్చినాను.
వస్తావురా.
మాయా.
మంచిది.